Turn to the book of Isaiah,
యెషయా గ్రంథం చూద్దాము,
chapter forty-three
నలభై మూడవ అధ్యాయం
and verse eighteen.
పద్దెనిమిదవ వచనం.
Remember not the former things, neither consider the things of old.
మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనకుడి.
This is where we go wrong.
సాధారణంగా మనం తప్పు చేసేది ఇక్కడే.
Always remembering the past.
అన్ని వేళల మునుపటి సంగతులను, పూర్వాన్ని జ్ఞాపకం చేసుకుంటారు.
That is the trick of the devil.
అది సాతాను యుక్తి.
But God wants to go forward, forward.
కానీ దేవుడు మనం ముందుకు వెళ్ళాలి అని ఆశపడుతున్నాడు.
Israelites always were thinking about the past.
ఇశ్రాయేలీలు అన్ని వేళలా వారి వెనుక సంగతులనే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు.
Yeah, what they were eating,
వారు ఏం తిని ఉన్నారు,
how were they living.
వారు ఏ రీతిగా జీవించి ఉండెను.
Though they were in bondage, God lifted them and brought them from slavery into freedom.
వారు బంధకాల్లో ఉన్నప్పటికీ దేవుడు వారికి విడుదలనిచ్చి, ఆ బానిసత్వం నుంచి విడుదలనిచ్చి స్వతంత్రులుగా వారిని తీసుకొచ్చారు.
Pharaoh was using them like anything to build even the temples and so on.
ఫరో ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా బానిసలుగా ఉన్నప్పుడు ఎన్నెన్నో కట్టడాలు నిర్మించడానికి, ఆయా వెట్టి పనులు చేయించుకోవడానికి వాడుకుంటూ ఉన్నాడు.
Even the temples of heathen people,
ఆ అన్యుల యొక్క దేవాలయములను సైతము ఫరో వారి చేత కట్టించాడు.
they were in slavery, servitude.
వారు బానిసత్వంలో ఉన్నారు. వారు సేవకులుగా, దాసులుగా ఉండవలసి వచ్చినది.
Yeah. Yeah, they were shedding tears.
అక్కడ వారు కన్నీరు కార్చారు.
But God saw their tears
కానీ దేవుడు వారి కన్నీటిని చూచాడు.
and their slavery,
వారి బానిసత్వమును, దాసత్వపు జీవితాలను చూశాడు.
all the painful life.
వారి కష్ట సమయాలన్నిటినీ, దినాలన్నిటినీ దేవుడు చూశారు.
When God was speaking to Moses,
దేవుడు మోషేతో మాట్లాడుతున్నప్పుడు
He told them,
అతనితో దేవుడు చెప్పాడు,
I saw their tears.
నేను నా ప్రజల కన్నీటిని చూచాను,
I saw their slavery.
నేను వారి బానిసత్వంను చూశాను, దాసత్వాన్ని చూశాను.
You come, I want you to be a leader to them.
నీవు వస్తే నేను వారికి నాయకునిగా నిన్ను నియమించుకుంటాను, నేను వారిని బయటికి రప్పిస్తాను ఐగుప్తు నుండి.
I will bring them out. Yeah, really, God brought them out.
నిజంగానే దేవుడు వారిని ఐగుప్తు నుంచి బయటికి రప్పించారు.
Even before God was making the Red Sea divided, and they were grumbling, grumbling.
దేవుడు దేవుడు వారిని ఎర్ర సముద్రం దాటింపక మునిపే వారు సనుగుల చేత నింపబడి ఉన్నారు.
They saw the Pharaoh and the soldiers, they were chasing them.
ఇశ్రాయేలు ప్రజలు ఫరో మరియు వారి సైన్యమంతా కూడా వీరిని వెంబడిస్తూ తరుముతూ రావడాన్ని చూశారు.
They are afraid.
చూసి భయపడ్డారు.
And they told Moses, why did you bring here?
మరి వెంటనే మోషేతో ఎందుకు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావు అంటున్నారు.
Is there no graves in Egypt?
ఐగుప్తులో మాకు సమాధులు లేవా?
And why did you bring us here?
అక్కడ లేవని మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చావా? ఎందుకు తీసుకొచ్చావా అంటున్నారు.
They saw all the plagues came upon Egypt,
ఐగుప్తు ప్రజల మీదకి వచ్చిన ప్రతి తెగులు వారు తెలుసుకున్నారు, వారికి తెలుసు.
but no plague affected these Israelites.
అయినప్పటికీ ఏ తెగులు కూడా ఇశ్రాయేలు ప్రజల మీద ఎలాంటి హాని కలిగించలేదు.
The hailstorm, the frogs, and the flies, and the darkness, nothing affected Israelites.
వడగండ్లు వచ్చాయి, మిడతలు వచ్చాయి, కప్పలు వచ్చాయి. మరి ఏది ఏ తెగులు వచ్చినప్పటికీ ఏవి కూడా ఇశ్రాయేలీలను మాత్రము హాని చేయలేదు.
Even the death of the eldest son of Egyptians.
ఐగుప్తు కుటుంబాల్లో ప్రతి జ్యేష్ఠునికి వచ్చిన మరణమును కూడా వారు చూశారు.
But no death came to Israelites.
అయినప్పటికీ ఇశ్రాయేలీలో ఎవరికి కూడా ఆ మరణం రాలేదు.
Soon they forgot.
మరి ఇన్ని జరిగినా కానీ వెంటనే వారు మర్చిపోయారు.
So what was their sin?
ఇశ్రాయేలు ప్రజల పాపం ఏంటి?
What made their hearts to be weakened?
ఇశ్రాయేలు ప్రజల హృదయాలను బలహీనపరిచినది ఏంటి?
Only looking back,
కేవలము వెనక్కి తిరిగి చూడడమే.
uh, instead of going forward.
ముందుకు వెళ్ళడానికి బదులుగా
And God told Moses,
దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు,
lead them forward, lead them forward.
వారు సాగిపోండి, ముందుకు సాగిపోండి అని.
And God said, why are you staying here? Why?
ఎందుకు ఇక్కడ నిల్చుని ఉన్నారు?
You must go forward.
వారందరితో చెప్పు, ముందుకు సాగిపోమని అని చెప్తున్నాడు మోషేతో.
That was the language of God.
అది దేవుని యొక్క భాష.
You must know the language of God.
దేవుని భాష ఏంటి అనే విషయం మీరు గ్రహించుకోవాలి.
You must go forward.
మీరు ముందుకు వెళ్ళాలి.
You are always thinking about the past.
కానీ అన్ని వేళలా మీరు గతాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు.
Many people think of their own failures.
చాలామంది తమ ఓటములను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు.
Fail. Yeah, when you read the Bible, when you come to the Word of God, when you turn the pages of the Bible,
మీరు వాక్యాన్ని చదివినప్పుడు, దేవుని వాక్యం యొద్దకు వచ్చినప్పుడు, బైబిల్లోని పేజీలను తిరగవేస్తున్నప్పుడు,
everywhere we see there is hope for everyone.
ఎక్కడ చూసినా మీకు ఎవరివైనప్పటికీ మీకు కొంత నిరీక్షణ అనేది ఆ బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు మీకు దొరుకుతుంది.
Even when you are in great darkness,
మీరు గొప్ప చీకటి సమస్యల్లో ఉన్నప్పటికీ
there is light coming upon you.
నీ పైన వెలుగు ఉదయిస్తుంది.
You need not stay in the darkness always.
నీవు అన్ని వేళలా ఆ చీకట్లోనే కూర్చోవలసిన అవసరం ఎంత మాత్రం లేదు.
That's how the Lord lifted me up
దేవుడు ఆ రీతిగానే మరి నన్ను కూడా లేవనెత్తారు.
when I was in great discouragement.
నేను ఎంతో గొప్ప నిరుత్సాహంలో ఉన్నటువంటి సమయంలో
I wrote a letter to Paul Yonggi Cho.
నేను పాల్ యాంచో గారికి లెటర్ రాశాను.
All my troubles and all my sorrows.
నా సమస్యలన్నీ, నా దుఃఖం అంతటిని గూర్చి వివరించి ఉత్తరం రాశాను.
I was somewhere.
నేను ఎక్కడో ఉన్నాను ఆ సమయంలో.
What can I do? How can I go forward? Nothing is there in me. And I'm in great discouragement.
ఆ పరిస్థితుల్లో నేను ఎటు తోచని పరిస్థితుల్లో, ఎలా ముందుకు వెళ్ళాలో ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో నిరుత్సాహంలో ఉన్నాను.
And he wrote me personally, have hope in God.
ఆ రీతిగా దానికి నేను లెటర్ రాసినప్పుడు ఆయన తిరిగి నాకు ఉత్తరం రాశారు. ఏమనంటే, దేవుని యందు నిరీక్షణ ఉంచు.
Yeah, that lifted me up.
ఆ మాటలు నన్ను లేవనెత్తాయి.
Many people, they stop their spiritual journey when they are greatly discouraged.
చాలామంది గొప్ప గొప్ప నిరుత్సాహాలు ఎదురైన వెంటనే తమ ఆత్మీయ ప్రయాణాలను ఆపివేస్తారు.
Yeah, they say, don't talk to me. If anybody wants to talk to them, don't talk to me. Doctor,
ఎవరైనా వారితో మాట్లాడాలని చూసినా నాతో మాట్లాడొద్దని చెప్తారు.
leave me alone.
నన్ను ఒంటరిగా వదిలేయండి,
Don't try to do anything with me.
నాతో ఏదో మాట్లాడడానికి ఏదో చేయ చేయడానికి మాత్రం ఎంత మాత్రం ప్రయత్నించొద్దంటారు.
I, I don't have any time to listen to you.
మీ మాటలు వినడానికి నాకు సమయం ఎంత మాత్రం లేదు.
Many people, because of their mistakes, they are discouraged.
చాలామంది తాము చేసిన పొరపాట్ల వలన ఎంతో నిరుత్సాహపడిపోతూ ఉంటారు.
Even they always look at the others' mistakes.
అదే రీతిగా అన్ని వేళలా ఇతరులు చేసిన పొరపాట్ల వైపు వారు చూస్తూ ఉంటారు.
Because of others' mistakes also, you are discouraged.
ఇతరుల పొరపాట్లను బట్టి కూడా నీవు నిరుత్సాహపడవలసి వస్తుంది.
They will say, oh, this woman, this man, they seem to be great man of God or woman of God.
వీరు ఎంతో గొప్ప దేవుని బిడ్డలుగా లేకపోతే భక్తి పరులుగా భక్తి పరురాలుగా కనబడుతుంది కదా అనుకున్నాను.
What is in their life, there is great discouragement, there is great loss.
అయినప్పటికీ వారి జీవితాల్లో ఎంతో గొప్ప నష్టము అనేది కనబడవచ్చు.
Don't they know that they should not do like this?
మరి అలాంటప్పుడు వారికి ఈ విషయం తెలియదా, ఈ రీతిగా చెయ్యకూడదు అన్న విషయం వీరికి అర్థం కాదా?
They will dwell on the subject only in that way,
వారు కేవలము ఆ విషయాల్లోనే మునిగిపోతూ దాని గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు.
always thinking of their mistakes.
అన్ని వేళలా వారి పొరపాట్లను గూర్చి మాత్రమే తలస్తూ ఉంటారు.
The sin you are committing is you are always remembering the others' mistakes.
నీవు చేస్తున్న పాపం ఎల్లా ఇతరుల పొరపాట్లను గమనిస్తూ ఉండడమే, దాని గురించి తలంచడమే.
Instead of praying for them,
ఇతరుల కొరకు ప్రార్థించడానికి బదులుగా,
instead of trying to lift them up,
వారిని లేవనెత్తడానికి బదులుగా
you are discouraged and you make others also discouraged.
నీ నీవు నిరుత్సాహపడుతున్నావు, అదే రీతిగా ఇతరులను సైతము నిరుత్సాహపరుస్తున్నావు.
They always say, because you did like that, you are undergoing this loss.
అన్ని వేళలా నీవు ఆ పొరపాటు చేసినావు కనుకనే ఈ నష్టం గుండా నువ్వు వెళ్ళాల్సి వచ్చింది అంటారు.
Always pricking them.
అన్ని వేళలా ఆ రీతిగా మాటలతో గుచ్చుతూ ఉంటారు.
They will die if you listen to your words.
ఆ రీతి అయిన నీ మాటలను వింటే వారు చనిపోతారు కూడా.
Always uh, looking at the mistakes of others.
ఇతరుల పొరపాట్ల వైపే అన్ని వేళలా చూస్తూ ఉండడము
That's a great sin of the believers.
విశ్వాసుల్లో ఉండేటువంటి గొప్ప పాపము అదే.
Always talking about the others' mistakes.
అన్ని వేళలా ఇతరుల పొరపాట్ల గూర్చి మాట్లాడడం.
See, that man has done like that.
ఆ వ్యక్తి చూడండి ఆ రీతిగా చేశారు,
See, this woman is doing like that.
ఈమెనేమో ఈ రీతిగా చేస్తా ఉన్నారు,
And she has become weak like this.
అందుకే ఆమె ఇంత బలహీనంగా తయారయ్యారు.
What is the use of talking like that?
ఆ రీతిగా మాట్లాడటం బట్టి ప్రయోజనం ఏంటి?
The devil is opening your mouth.
సాతానే నీ నోటిని తెరవజేస్తున్నాడు.
And you are allowing the devil to take hold of you.
అదే రీతిగా నువ్వు సాతానుకు అనుమతిస్తా ఉన్నావు నీ పైన అధికారం చేయడానికి.
You do not know the mischief of the devil.
నీవు సాతాను యొక్క యుక్తులను గ్రహించలేకపోతున్నావు.
Instead of looking at the negative things,
వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల వైపు చూడడానికి బదులుగా
always think of the positive things.
అన్ని వేళలా నువ్వు సరి అయిన మంచి విషయాలను గురించి తలంచు.
That's what the Bible says.
అది వాక్యం సెలవిస్తా ఉంది.